Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఆంధ్రజ్యోతి పత్రిక మరియు ఏబిఎన్ టీవీ అధిపతి వేమూరి రాధాకృష్ణ ఆయన ప్రతి వారం కొత్త పలుకు పేరుతో ఒక ప్రత్యేక కథనం రాస్తారు. ఆయన ఎప్పుడు కథనాలు రాసినా అవి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాస్తూనే ఉంటారు. ఆయన స్వభావం అలాంటిది. ఆయనకెప్పుడు జగన్మోహన్ రెడ్డి మీదనే కక్ష. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఉండకూడదు, రాజకీయంగా అతను ఎదగకూడదు, పూర్తిగా అతను రాజకీయాల్లోనే లేకుండా వెళ్ళిపోవాలి అన్న రీతిలో వేమూరి రాధాకృష్ణ ఆయన వార్తలు కొత్త పలుకు పేరుతో కొన్ని ప్రత్యేక కథనాలు రాస్తూ ఉంటారు. అందులో ఈ వారం ఆయన ఏం రాశారో ఒక్కసారి చూద్దాం. అభివృద్ధి అజెండాను జపిస్తున్న చంద్రబాబు రాజకీయ అజెండాను మళ్లీ పక్కన పడేశారు. తన రాజకీయ ప్రత్యర్థి జగన్ రెడ్డిని కట్టడి చేసే విషయమై శక్తియుక్తులు అన్నిటినీ ఉపయోగించాల్సిన ఆయన ప్రభుత్వ కార్యక్రమాల సమీక్షలతో కాలం వెల్లబుచ్చుతున్నారు. ఆరు నెలలు గడిచినా రాజకీయ ప్రత్యర్థిపై కేసులకు అతీగతి కనిపించడం లేదు. దీంతో పార్టీ శ్రేణులే కాదు, గత ఐదేండ్ల చీకటి పాలనను గుర్తు చేసుకుంటున్న ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. జగన్ రెడ్డి అనే రాజకీయ భూతాన్ని సీసాలో బంధించనంత వరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్న వారిలో కూడా ఆందోళన ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి విషయం అటుంచితే ఆయన చుట్టూ ఉన్న వారి అరాచకాలను గుర్తించి కేసులు పెట్టి కట్టడి చేయడంలో కూడా ప్రభుత్వం విఫలమవుతుందంట. కోడి గెలికినట్టుగా ఆయా కేసులను గెలికి వదిలేస్తున్నారు. దీంతో మనకు ఏమి కాదులే అన్న ధీమాలో వైసీపీ శ్రేణులు ఉన్నారు. ఆ పరిస్థితిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. తనకు ఏం కావాలో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికీ మీనమేషాలు లెక్కిస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం కలుషితమైందని అందరికీ తెలుసు. ఆయన రాసిన కథనం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆరు నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిపై కేసులు పెట్టలేదు. అలాగే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా మంత్రి పదవులు అనుభవించిన వారిపై కూడా ఇంతవరకు ప్రభుత్వం కేసులు పెట్టలేదు. వేమూరి రాధాకృష్ణ ఒక మీడియాను నడుపుతున్నానని మరుస్తున్నారు. ఆయన కక్షంతా జగన్మోహన్ రెడ్డి గురించే. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాలి, ఇదే ఆయన కావాల్సింది. ఒక మీడియాగా ఉండి ప్రతిపక్ష నాయకుణ్ణి ఇంకా జైల్లో వేయలేదని మీడియా రాస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెట్టలేదని ఒక మీడియా వ్యవస్థ యజమాని కొత్త పలుకు పేరుతో ఒక కథనం రాస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ విధంగా ఉందా లేదా ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఉందా అనేది చాలామందికి అర్థం కాని పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తప్పులు చేసింటే ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్తారు. అప్పట్లో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా తప్పులు చేసింటే వారు కూడా జైలుకి వెళ్తారు. కానీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు దాటినా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి మీద కానీ వైసీపీ నాయకుల మీద కానీ కేసులు పెట్టి ఇంకా వాళ్ళను జైల్లో పెట్టడంలో ప్రభుత్వం వైఫల్యం చెందుతుందని ఒక మీడియా అధిపతి కొత్త పలుకు పేరుతో ఒక కథనం రాయడం ఇది మీడియా వ్యవస్థకే సిగ్గుచేటు కాదా? ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి మీద రాధాకృష్ణకు వ్యక్తిగత కక్ష ఉంటే అది ఉండని, అది ఆయన ఇష్టం. చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం ఉంది, అది ఆయన ఇష్టం, ఆయన వ్యక్తిగత విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కక్షను మీడియాలో ఒక కథనంగా రాస్తూ ఆయన్ని జైలుకు పంపించకపోతే భవిష్యత్తులో లోకేష్ బాబు గారు ఎదగలేరు అన్న రీతిలో ఆయన కథనం రాయడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో మన మీడియా వ్యవస్థ. ఇప్పటికే ఇలాంటి వారి వలన ఆంధ్రప్రదేశ్లో మీడియా వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయింది. మీడియాకు పెద్దగా విలువ ఇవ్వడం లేదు ఎవరు. ఎప్పుడైతే మీడియా వ్యవస్థలు, యాజమాన్యాలు రాజకీయ నాయకుల సంకల నాకడానికి ముందుకు పోతున్నారో అప్పటి నుంచి మీడియాలకు విలువ లేకుండా పోయింది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి కొన్ని పత్రికలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొన్ని పత్రికలు, ఆ పార్టీకి కొన్ని టీవీలు, ఈ పార్టీకి కొన్ని టీవీలు ఇలా ఉండడం వలన పూర్తిగా ప్రజల్లో మీడియా మీద విలువ లేకుండా పోయి సోషల్ మీడియాకు ఎక్కువగా ప్రజలు ఇప్పుడు విలువిస్తున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపైనే ఎక్కువగా అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు స్పందిస్తున్నారు. రాధాకృష్ణ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో లేడు. ఆయన ఎక్కడో ఉండి, తెలంగాణలో ఉండి, ఆయన వ్యవస్థలు అక్కడే ఉన్నాయి, ఆయన అక్కడే జీవనం సాగిస్తున్నాడు. ఇక్కడ ఆయన సమస్యలు లేవు. అయినా కానీ అక్కడి నుంచి ఆయన మన ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి, రాజకీయ నాయకులు ఎలా ఉండాలి, ప్రభుత్వాలు ఎలా నడుచుకోవాలి, ఆయన అక్కడి నుంచి వీరికి చెప్తున్నారు. ప్రభుత్వానికి ఆయన సూచనలు ఇస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను జైల్లో వేయండి, వాళ్ళు ఇంకా బయట ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని బంధించండి, ఆయన ఉన్నంత వరకు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు రారు. ఇలా ఒక పత్రికా యజమాని చి చిగ్గు చిగ్గు అని ప్రజలు అనుకునేలా ఇది లేదా? ఒక్కసారి ప్రజలు ఆలోచించండి. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న వారికి ఆయన రాసిన వ్యాఖ్యలు మంచివిగా ఉండవచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యతిరేకిస్తారు. తటస్థులుగా ఉన్నవారు కూడా ఇలాంటి కథనాలు రాస్తే ఖచ్చితంగా అలాంటి మీడియాలను చేదరించుకుంటారు. అలా ఉంది కథనం. ప్రతిపక్ష నాయకులను జైల్లో వేయమని ఒక మీడియా అధిపతి వేమూరి రాధాకృష్ణ చెప్తున్నాడు, ప్రభుత్వానికి చెప్తున్నాడు. ప్రభుత్వం ఇంకా ఎందుకు వారిని జైల్లో వేయలేదని ప్రశ్నించే విధంగా ఆయన కథనం రాశారు. ఇది మన ఆంధ్రప్రదేశ్లో మీడియా పరిస్థితి. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండవలసిన మీడియా వ్యవస్థలు ఇలా దిగజారిపోతే ప్రజలకు ఎలా న్యాయం జరుగుతుంది? ప్రభుత్వాలు మంచి పరిపాలన ఎలా అందిస్తారు? ఎప్పుడైతే ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపినప్పుడే ప్రజలకు మంచి పరిపాలన అందిస్తారు ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాలయాపన చేస్తున్నారు. ప్రతిపక్ష నాయకులను ఇంతవరకు జైల్లో వేయలేదని ఆయన కథనం రాయడం జరిగింది. ఇంకా మీడియా వ్యవస్థ ఎంత దిగజారిపోతుందో ప్రజలే ఆలోచించుకోవాలి.